హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని విశ్లేషణని మీతో పంచుకుంటానండి. అస్థిరం జీవనం లోకే అస్థిరం యవ్వనం ధనం అస్థిరం దారపుత్రాది ధర్మ కీర్తిద్వయం స్థిరం. ఈ లోకంలో అస్థిరం జీవనం లోకే, ఈ జీవితం అస్థిరం. ఈ క్షణం బ్రతికు ఉన్న మరు క్షణం ఉంటుందో లేదో దేహం తెలియదు, ఈ జీవితం ఉంటుందో లేదో తెలియదు. వచ్చిన ప్రతి వాడు, పుట్టిన ప్రతి ప్రాణి గిట్టవలసినదే. కాబట్టి ఈ జీవితం అన్నది పుట్టుక, జననం, మరణాల మధ్య ఉన్నటువంటి జీవితం, ఇది అస్థిరమైనది. అలాగే యవ్వనం, రోగం వచ్చిన కాలం గడిచే కొద్దీ యవ్వనం, కౌమారం, వార్ధక్యం కాదు. ఒకవేళ యవ్వనంలో ఉన్నప్పుడే ఏదైనా రోగం వచ్చిందంటే ఫటక్. కాబట్టి యవ్వనము, అలాగే ధనము. ఎంత ధనవంతుడి ఒకవేళ ఎవడైనా మోసగించి నీ వ్యాపారం నష్టం వస్తే, లేదు ఉద్యోగం నుండి నువ్వు తొలగింపబడితే, లేదు ఏ దీనిలోనో చిక్కుకొని నీ ఆస్తంతా జప్తు చేయబడితే, కాబట్టి ధనం. అలాగే దారపుత్రాది, నీ భార్య ఎప్పుడు నిన్ను విడిచిపోతుందో, ఒకవేళ మరణిస్తుందో, నీ పుత్రుడు నీ మీద కోపం వచ్చో, లేకపోతే ఇష్టమైన అమ్మాయిని మీరు ఇష్టపడలేదనో, లేదు మీ ప్రా యముడు తీసుకెళ్ళో, ఎవరు ఎవరికి శాశ్వతం. కాబట్టి అస్థిరం దారపుత్రాది, భార్య, బిడ్డడు, ఇవన్నీ కూడా అస్థిరమే అస్థిరమే. ధర్మ కీర్తిద్వయం, ధర్మము, ధర్మం ఆచరించినందువలన కలిగినటువంటి కీర్తి, ఇవి రెండే స్థిరం. ఇవాళ రేపు కీర్తి కూడా స్థిరం కాదండి. ఒకప్పుడు మహాత్మా గాంధీ, ఈరోజు గాండు అని తిడుతున్నారు. కాబట్టి కీర్తి కూడా ఏమో ఈశ్వరుడికి ఎరుక. కానీ నీ ఆత్మతృప్తి, నువ్వు ధర్మాన్ని పాటిస్తే కలిగే ఆత్మతృప్తి ఉందే, అది మానవ మానాల పట్ల కూడా సమత్వాన్ని సాధిస్తుంది. కాబట్టి ఎవరు ఏమన్నా పట్టదు. మీరు చూస్తూ ఉంటారే, మద్యమో లేక మాదక ద్రవ్యమో స్వీకరించిన వాడు వాడికి జగత్తుతో పనిలేదు, తూగుతూ ఉంటాడు. అలాగే ధర్మాన్ని ఆచరించిన వాడు కూడా జగత్తుతో పని లేదు. శీతోష్ణ సుఖ దుఃఖాలు, శత్రుమిత్రులు, జయాపజయాలు, మానవమానాలు సమానం. ఏది ఎలా పోతే నాకే, ఇతరులు నన్నేమంటున్నారు కాదు. ఇతరులతో మనకు పడకపోతే వాళ్ళ నుండి దూరంగా వెళ్ళిపోతాం, లేదు వాళ్ళు మనకు దూరంగా వెళ్ళిపోతారు. కానీ మనతో మనకి పడకపోతే ఎక్కడికి పోగలం? మనశ్శాంతి, అశాంతస్య కుతసుఖం అంటాడు కృష్ణుడు గీతలో. కాబట్టి ఆత్మ.